కొత్త నినాదంతో వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వెళ్ళబోతున్నారు. అది సిద్ధం అంటే సిద్ధమైపోతుంది వైఎస్ఆర్సీపీ. నాకు ఒక కల ఉంది అనే కొత్త నినాదంతో, నాకు ఒక కల ఉందనే కొత్త నినాదంతో జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ సిద్ధమవుతుంది. అంటే కార్మికులకు ఒక కల ఉంది, కార్మికులకి నా తర్వాత నిరుద్యోగులకి అందరికీ నేను ఎంత మేలు చేశానో, ఇంకా మీకు ఇంకా చేయాలని నాకు ఇంకా తపనుంది, నాలో కల ఉంది అంటూ కూడా ప్రచారంలో దూసుకుపోతుంది వైఎస్ఆర్సీపీ. కొత్త ప్రచారస్తాన్ని రెడీ చేసింది. ఇప్పుడు త్వరలో రాయబోయే లాస్ట్ చిట్ట చివరి సిద్ధం సభలో, అంతేకాకుండా అక్కడ మేనిఫెస్టో కూడా విడుదల చేయబోతున్నారు. ఇప్పటి వరకు సిద్ధం పేరుతో హోస్టింగ్లు కనిపించగా తాజాగా నా కళ అంటూ ఆయా వర్గాల పేరుతో ప్రచారానికి శ్రీకారం చుట్టింది. ఈ నెల 10న జరగనున్న సిద్ధం సభ కోసం వైఎస్ఆర్సీపీ ప్రచారం ముమ్మరం చేసింది. ఈ క్రమంలో సరికొత్త హోస్టింగ్లతో ఆకర్షణీయమైన ప్రచారానికి దిగింది. ప్రజల కల నెరవేర్చే దిశగా అడుగులు వేస్తానంటూ సీఎం జగన్ పేరిట ఎన్నికల ప్రచారం నిర్వహిస్తుంది వైఎస్ఆర్సీపీ. ఎన్నికల రైతుల కళ, జగనన్న కళ, కార్మికుల కళ, జగనన్న కళ, విద్యార్థుల కళ, జగనన్న కళ తదితరుల పేర్లతో రూపొందించిన హోర్డింగ్లు ఆయా వర్గాలకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మేలును తెలుపుతున్నాయి. ఈ కొత్త ప్రచారం అందరికీ ఆకట్టుకుంటుందని కూడా అందరూ మనం అందరూ కోరుకోవాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ చేసినా ప్రజల కోసమే చేస్తారు, ప్రజల మంచి కోరే చేస్తారు. కాబట్టి మనం ఇలాంటి వాళ్ళని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి అందరికీ మేలు చేశారు కాబట్టి మనము ఈ సంక్షేమ పథకాలన్నీ మళ్ళీ కంటిన్యూ కావాలంటే మళ్ళీ ఈసారి బంపర్ మెజారిటీతో 175 175 నియోజకవర్గాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మన ప్రభుత్వం గెలవాలని కోరుకుందాము. సో ఈ కొత్త నినాదానికి మనము నాకు ఒక కల ఉంది అనే కొత్త నినాదంతో వైఎస్ఆర్సీపీ మీ ముందుకు రాబోతుంది. సో అందరూ సిద్ధంగా ఉండండి జగన్మోహన్ రెడ్డి కల నెరవేర్చడానికి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి కల అందరికీ, అన్ని వర్గాల ప్రజలకి మేలు చేయాలనే ఉద్దేశమే జగన్మోహన్ రెడ్డి గారి కల.